Secunderabad Swapnalok complex అగ్ని ప్రమాదంపై పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. కేసులో పదమూడు మందిని నిందితులుగా తేల్చారు పోలీసులు. క్యూనెట్కు చెందిన ఇద్దరు వ్యక్తులతో పాటు స్వప్నలోక్ బిల్డర్లు, అసోసియేషన్ వ్యక్తులను నిందితులుగా చేర్చారు. నిర్వాహకులు ఫైర్ సేఫ్టీని పట్టించుకోకపోవడం వల్లే ప్రమాదం జరిగిందన్నారు. రెండు వేల ఇరవై మూడు మార్చి పదహారున స్వప్నలోక్ కాంప్లెక్స్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. అప్పటి ప్రమాదంలో ఆరుగురు మృతి చెందగా ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. Sunil,
Swapnalok complex లో జరిగినటువంటి అగ్ని ప్రమాదం కేసులో పోలీసులు ఈ రోజు ఛార్జ్ షీట్ దాఖలు చేశారు. మొత్తం ఈ కేసులో పదమూడు మందిని పోలీసులు నిందితులుగా చేశారు. మొత్తం మనం చూడొచ్చు, రెండు వేల ఇరవై మూడు మార్చి పదహారో తారీఖున స్వప్నలోక్ కాంప్లెక్స్ భారీగా అగ్ని ప్రమాదానికి గురికావడం జరిగింది. అయితే ఫైర్ సేఫ్టీ నిబంధనలు ఎక్కడ కూడా పాటించకపోవడంతోనే ఈ యొక్క అగ్ని ప్రమాదం జరిగినట్లు కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు గుర్తించారు. ప్రస్తుతం అయితే మొత్తం ఆరుగురు చనిపోయారు ఈ కేసులో. పదమూడు మందికి పదమూడు చాలా మందికి గాయాలు కూడా కావడం జరిగింది. మొత్తం రెస్క్యూ చేసిన ఫైర్ సిబ్బంది కావచ్చు, అక్కడ ఉన్న డిఆర్ఐ బృందాలు కూడా చాలా మంది ప్రాణాలు కాపాడారు. అందులో మొత్తం మంది మృతి కూడా మృత్యువాత కూడా పడ్డారు. మొత్తం ఆరుగురు బయటపడలేకపోయిన నేపథ్యంలో సంబంధించిన దాంట్లో పదమూడు మందిపై పోలీసులు అయితే ఛార్జ్షీట్ దాఖలు చేసింది. వీరిపై అనేక అభియోగాలు కూడా ఉన్నాయి కాబట్టి వారందరూ కూడా కోర్టులో ఈ సంబంధించినటువంటి ప్రూఫ్స్ అంటే వాటికి సంబంధించిన హీరింగ్ జరిగిన తర్వాత వీరికి సంబంధించిన దాంట్లో కూడా కోర్టు నిర్ణయం కూడా తీసుకునే అవకాశం, ఎందుకంటే ఆరుగురు మృతికి కారణమయ్యారు కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులో కోర్టు కూడా రెస్పాండ్ అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే పదమూడు మందిపై పోలీసులు అభియోగాలు మోపారు. ఛార్జ్ షీట్ లో వారందరినీ కూడా మెన్షన్ చేయడం జరిగింది. Balaram.
right, thank you Sunil. Secunderabad Swapnalok complex అగ్ని ప్రమాదంపై పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. దానికి సంబంధించిన Breaking News చూస్తూ ఉన్నాం. కేసులో మొత్తం పదమూడు మందిని నిందితులుగా తేల్చారు పోలీసులు. క్యూనెట్కు చెందిన ఇద్దరు వ్యక్తులతో పాటు స్వప్నలోక్ బిల్డర్లు, అసోసియేషన్ వ్యక్తులను నిందితులుగా చేర్చారు. నిర్వాహకులు ఫైర్ సేఫ్టీని పట్టించుకోకపోవడం వల్లే ఈ ప్రమాదం జరిగిందన్నారు. రెండు వేల ఇరవై మూడు మార్చి పదహారున స్వప్నలోక్ కాంప్లెక్స్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. అప్పటి ప్రమాదంలో మొత్తం ఆరుగురు మృతి చెందగా ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి.